బండికి ఏమైందన్నా?
పెట్రోల్ అయిపోయిందన్న.
ఇటు ముంగట దగ్గర పెట్రోల్ బంక్ ఉందన్నా, కాలుతో నెట్టుకుంటూ పోదామా?
ఆ, సరే అన్న, కాలుతోటి నెట్టు మరి.
నాకు కాలు పెట్టి నెట్ రాదు, నువ్వు నెట్టు, ఈ బండి నువ్వు నడుపు.
సరే అన్న మరి దా.
Bye bye, tata, good bye, Gaya.
ఈ బండి మనదే దాదా. ఏ మా బండి దొంగతనం చేస్తావా రా బాయ్?
నేనేమో సాయం చేస్తాను ఆగితే నా బండి వాయే, ఉన్నది వాయే, ఉంచుకున్నది వాయే, మీదికెళ్ళి దెబ్బలాయే, మీదికెళ్ళి దెబ్బలాయే. ఏమి రాజ్యం రా దేవుడా.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి. అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను.